మహాగణుడును మహోన్నతుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ఈ ఉదయకాల శుభములో మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. 125వ కీర్తన మొదటి వచనం. అవును ప్రియులారా, ఎవరైతే యెహోవా దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే నిత్యము కదలకుండా కొండ ఏ విధంగా అయితే స్థిరంగా ఉంటుందో అలాగ ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిజమైనటువంటి విశ్వాసి తన జీవితంలో కలిగేటువంటి శోధనలకు కానివ్వండి, శ్రమకు కానివ్వండి, బాధలకు కానివ్వండి, సంతోషానికి కానివ్వండి, వ్యాధులకు గుండా కూడా వెళ్ళవలసి వచ్చినప్పుడు వారు ఏమాత్రం కూడా ఏ భయపడినటువంటి స్థితిలో వారు కనపడతారు. ఎందుకంటే వారి యొక్క విశ్వాసము అంత బలమైనటువంటిది. అంతేకాదు, ఒకవేళ వారి ప్రాణాలు సైతము ఇవ్వవలసి వచ్చినప్పటికీ కూడా సంతోషంగా దాన్ని ఎదుర్కొంటారే కానీ ఆ యొక్క శ్రమ కలుగుతుంది, లేదంటే నా ప్రాణాల మీదకి వస్తుంది, నేను విశ్వాసము సడలిపోయిన వారిలాగా ఉండాలి అని ఏమాత్రం కూడా అనుకోరు ప్రియులారా. దానియేలు భక్తుని యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు మనకి ఇదే అర్థమవుతుంది. అక్కడ రాజు చెబుతున్నటువంటి మాట, ఇదిగో 30 రోజుల వరకు నాకు తప్ప మీరు ఎవరికి కూడా విజ్ఞాపన చేయకూడదు. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా చేసినట్లయితే వారిని సింహాల గుహలో పడవేయబడతారు అని రాజు యొక్క ఆజ్ఞ. ఈ విషయం తెలిసినటువంటి దానియేలు ఏమాత్రము కూడా రాజు యొక్క శాసనాన్ని బట్టి కలత చెందలేదు, బాధపడలేదు. కానీ తను నమ్మినటువంటి దేవుడు సమస్తము చేయగలడు, నేను నమ్మినటువంటి దేవుడు నాతో ఉంటాడు, నేను నమ్మినటువంటి దేవుడు సమస్తమైనటువంటి శోధనలు, శ్రమలు, కష్టాల నుంచి నన్ను విడుదల దయచేస్తాడనేటువంటి విశ్వాసము కలిగినటువంటి వాడే యథాప్రకారముగా అనేటువంటి మాటను మనం అక్కడ చూడవచ్చు. ఆయన తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా యెరూషలేము దేవాలయము తట్టు కిటికీలు తెరిచి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అది గమనించినటువంటి కొందరు వెళ్ళి రాజుకు చెప్తున్నారు, అయ్యా నీకు తప్ప ఇంకెవరికి విజ్ఞాపన చేయకూడదన్నావు, కానీ దానియేలు యెహోవా దేవుని ప్రార్థిస్తున్నాడు అన్నప్పుడు అయిష్టంగానే ఆ రాజు దానియేలును సింహాల గుహలో పడవేయించాడు. ఆ రాత్రి దానియేలుని పడవేయించినటువంటి రాజుకి నిద్ర పట్ల, ఎందుకంటే దానియేలు పట్ల అచంచలమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వాడుగా.
కానీ అద్భుత రీతిలో దేవుడు దానియేలుతో ఉండి సింహాల నోళ్లను మోయించి వేశాడు. కాబట్టి అరే, నేను సింహాల గుహలో పడవేస్తే నేను చనిపోతానేమో, ఎందుకు ఈ బాధ నాకు అని అనుకోలేదు. కానీ దేవుని కొరకు హతసాక్షిగా ఉండటానికి కూడా ఇష్టపడ్డాడు ప్రియులారా. అందుకని భక్తుడు అంటున్నాడు, కదలక నిత్యము నిలిచేటువంటి కొండలాగా ఉంటాడు, అతని అవిశ్వాసము ఏమాత్రము కూడా తాకదు అనేటువంటి సత్యాన్ని బయలుపరుస్తున్నారు. అంతేకాదు కానీ ఉదయాన్నే వచ్చినటువంటి ఆ రాజు నీ దేవుడు నిన్ను రక్షించననగానే దానియేలు ఎంతగానో సంతోషపడి నన్ను సింహాల నోట నుంచి నన్ను రక్షించాడు అన్నప్పుడు ఎవరైతే దానియేలు మీద చాడీలు చెప్పారో వారు ఆ యొక్క గుహలోకి వేయబడక మునిపే వారిని ఆ సింహాలు తుత్తునీలుగా చేసినట్లుగా, వారి ఎముకలను సైతం పొడి చేసి తిన్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి నిజమైనటువంటి విశ్వాసి ఈ లోకంలో వారి యొక్క విశ్వాస జీవితానికి కలిగేటువంటి శోధనలను గురించి భయపడ్డ కానీ ఏది జరిగినా నా దేవుడు నన్ను పరీక్షించడానికే ఈ యొక్క శోధనలో ప్రవేశపెడుతున్నాడు అనేటువంటి సత్యాన్ని గమనించి శోధనలోనే దేవుని మహింపరిచేటువంటి స్థితి విశ్వాసికి రావాలి. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాట, కదలక నిత్యము నిలుచు సీయోను కోట వలె ఉంటాడు. కాబట్టి మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఇదిగో పేతురులాగా అయ్యా నేను మునిగిపోతున్నాను అని లోకం వైపు చూసి అరిచేలాగుంటున్నామా? లేదంటే నా దేవుడే చూసుకుంటాడని అబ్రహాములాగా కుమారుని బలి ఇచ్చేటువంటి స్థితిలోకి వెళ్ళేటువంటి వారిగా ఉంటున్నాము? ఒకసారి పరిశీలన చేసుకుందాం మన జీవితాలు. ఈ క్రీస్తు రాకడక మునిపే మన జీవితాలను స్థిరపరచుకుంటే సాతాను వేసేటువంటి ప్రతి శోధన నుంచి, ప్రతి కష్టం నుంచి మనము తేలిగ్గా తప్పించుకోగలుగుతాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, విశ్వాసము ఎంత బలంగా ఉండారో మీరు బయలుపరిచారు ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఒకవేళ మేము బలహీనమైనటువంటి విశ్వాసముతో కనుక ఉన్నట్లయితే మాలో ఉన్నటువంటి బలహీనతలను తీసివేసి నేను బలమైనటువంటి విశ్వాసి కలిగిన వారిగా మేము ఉండున్నట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.